Welcome to Star9 News.
Rayadurgam నియోజకవర్గ శాసనసభ అభ్యర్థి మెట్టు గోవిందరెడ్డి ఆదేశాల మేరకు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించి 13 సంవత్సరాలు పూర్తి చేసుకుని 14వ సంవత్సరంలోకి అడుగు వేస్తున్న సందర్భంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఈరోజు ఉదయం 10 గంటలకు డి హిరేహాల్ ఉన్న దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Rayadurgam market yard chairman Bhojaraju Naik, Singadi Jagadish, Muralimohan, Sudarshan Reddy, vice sarpanch Karadi Mallikarjuna, Donda Venkatesh, Jajarakal sarpanch Srinivas Reddy, Bugatti Erriswamy, Singadi Manju, మాజీ ఎంపీటీసీ లోకేష్, బండే వంటరప్ప, హనుమంత్ రెడ్డి, శివారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు చేతులు జోడించి ఒకటే కోరుకుంటున్నా నేను, రాబోయే రోజుల్లో మళ్ళీ మనకి అధికారం రావాలి. బడుగు బలహీన వర్గాల ప్రతి ఒక్కరూ మేలు జరగాలంటే మనకి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఖచ్చితంగా రావాలి. ఖచ్చితంగా రావాలంటే ఇక్కడ ఉండేటువంటి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ పార్టీని ఒక తల్లిగా భావించి ప్రతి ఒక్కరూ పార్టీ కోసం పనిచేసి ఇక్కడ మన గౌరవ ముఖ్యమంత్రి గారిని ఎన్నుకొని, అదేవిధంగా మన మెట్టు గోవిందరెడ్డి అన్న గారిని అఖండ మెజార్టీతో గెలిపించి, అదేవిధంగా ఎంపీగా మన కురుబ సమాజానికి చెందిన శంకర్ నారాయణ కూడా అఖండ మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. జై జగన్, జై జగన్.